లైవ్ వంశీ ఏ అంతకు ముందు ఒక మూడు నాలుగు రోజుల ముందే వచ్చాను మరి అంత లేట్ అవ్వలేదు నేను చాలా తొందరగా వచ్చేసాను మా ఊరు నేను వస్తాను రాము గారు కాకపోతే చాలా ప్రౌడ్ మూమెంట్తో తో వస్తాను అప్పుడు దాకా నేను రాను ఓకే ప్రూఫ్ చేసుకుందాం మనకి ఇంకా చచ్చిపోయేంత టైం ఇంకా దగ్గరకు రాలేదు చచ్చిపోయే లోపల మనం ఏంటో క్లియర్ గా క్లియర్ చేసుకునే అప్పుడు వద్దాం లెక్కలు సరి చేసుకుందాం సో ఇప్పుడు లెక్కలు సరిగా లేవు ఈ రోజు బ్లాక్ కదా మామ్ ఏ బ్లాక్ um ప్రశాంత్ ముదిరాజ్ ఐ లవ్ యు బంగర్ రియల్లీ ఐ లవ్ యు టూ um సత్యసాయి కదా హై రెడ్డి గారు హై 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 నో ఇంగ్లీష్ ఓన్లీ తెలుగు అప్పా తమిళలో பேசுమా अब நல்லா இருக்கா கொஞ்சம் கொஞ்சம் ஒரு த்ரீ கேஜிஸ் இன்க்ரீஸ் ஆயிடுச்சு கொஞ்சம் அப்படியே இந்த சீக்ஸ் வந்தாச்சு அப்படியே ஒரு கொஞ்சம் மசில்ஸ் வந்தாச்சு இது கொஞ்சம் கம்மி பண்ணினா நல்லா இருக்கும் ஹாய் சோ மேஷ் லவ் யூ ஆண்டர்சன் மீனா ஐ லவ் யூஆர் ஆனஸ்ட் டெய் நான் மீனா கிடையாதுடா நான் ஸ்ரீரடிடா யாருடா மீனான்னு கூப்பிடுறேன் யாரடா லவ் யுவர் ஐஸ் மீன் Mahendra B hi akka ஹாய் தம்பி and looking so பியூட்டிபுல் beautiful பியூட்டிபுல் this is all மேக்அப் this is மட்டி மண் இது வந்து ஸ்கின்னு இது வந்து எப்போ ஒரு டைமுக்கு ஓல்ட் ஆகும் எல்லா பேக்ஸ் லூஸ் ஆகும் அப்புறமா வந்து நான் ஆண்டி ஆகும் அப்புறமா வந்து நீங்க பியூட்டிஃபுல் சொல்றதுக்கு ஒன்றும் இருக்காது இப்போதான் டைட்டா ஸ்டிஃபா இருக்குல்ல அதுக்காக பியூட்டிஃபுல் அதி இத சொல்றாங்க அப்புறமா ஏஜ் வரும் பியூட்டி பெர்மனென்ட் கிடையாது எப்பவுமே கேரக்டர் தான் വിക്രം കൃഷ്ണ ഹായ് വിക്രം കൃഷ്ണ വെയിട്ടിങ് ഫർ യുവർ വീഡിയോസ് വംശി മൈക് കമ്പൽസരി ഐക് ഐഫ് പീപ്പിൾ ആർ വെയിട്ടിംഗ് ഫാർ മൈ ഗ്ലാമർ വീഡിയോ ഉണ്ട് സാരീ നല്ല രാജ്കുമാർ ഇത് സാരീ കിടിയത് ഇത് ചുടി कैन यू स्पीक हिंदी या आई कैन स्पीक हिंदी बोलिए आप थोड़ा सा कुछ क्वेश्चन पूछे तो मैं बात कर सकती हूँ कार्तिक कार्तिक करुणा करुब करूब कुमा मुर्ताजा अब्बास हाई डियर हवा यू लव फ्रॉम पाकिस्तान థ్యాంక్ యూ అబాసిజీ కైసే హోప్ యు ఆర్ అమేజింగ్ శ్రీనివాస్ విన్ షిందీ హై ప్లేయింగ్ కిస్ మీ సురేష్ వాయిస్ స్లోగా వస్తుందా గొంతు పట్టుకుపోరా పట్టుకుపో అసలే పెద్ద గొంతు పెద్ద నోరు అని చెప్పి అందరూ అంటారు ఇది చాలన్నట్టు నువ్వు వాయిస్ సరిపోవట్లేదు అంటున్నావు நான் வால்யூம்க்கு அப்படியே இன்க்ரீஸ் பண்ணினா சுனாமி வரும் அந்த சவுண்டுக்கு தெரியுமா நான் உங்களுக்கு சொல்ல மறந்துட்டியே ஐயோ நான் சென்னைல இருக்கேன் தெரியுமா டேபி ஃபோரெஸ்ட் எத்து கேக் வந்தாச்சும் ஐயோ ஐயோ நான் என்ன நினைச்சிட்டேன் என்ன பிபி வந்தாச்சோ என்ன ஆல்ரெடி எனக்கு வந்து இது இருக்கு இது என்ன சொல்லணும் பானிக்ஸார்டர் இருக்கு அண்ட் ஆல்சோ டிப்ரெஷன் இருக்கு என்னாச்சு தெரியுமா அந்த எடுத்துக்கேக் வரும்போது எனக்கு எதுவும் ஆயிடுச்சு நான் கடவுள்கிட்ட போறேன்னு சொல்லிட்டு ஒரு மாதிரி ஆயிடுச்சு இதெல்லாம் இப்படியே கிடினஸ் மாதிரி வருது என்னாச்சுன்னு அப்புறமா பார்த்தேன்னா நியூஸ்ல வருது எடுத்து கேக்குன்னு சொல்லிட்டு எனக்கு தெரியல அது அது அப்படியே ஷேக் ஆயிடுச்சேன்னா எனக்கு ஏதோ ஆயிடுச்சேன்னு பெட் மேல அப்படியே தூங்கியாச்சேன்னா என்ன ஆகும் எடுத்துக்கேக்ல நான்

శ్రీవాసిన్ షిందీ షిందీ యూ ఆర్ యూ ఆర్ యుంప్టింగ్ మీ వితౌట్ అయితే అరే కోస పోరా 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 నాకు కూడా వస్తాయి బూతులు బ్యాడ్ వర్డ్స్ మే బి యూస్ కర్సక్తి బట్ మే నై యూస్ కర్ సక్తి బికాస్ ఐ మీన్ లైఫ్ ఇది లైవ్ లో వేడ్ వర్డ్స్ పేసకూడదు ఫేస్బుక్ రూల్ అది లవ్ యూ మై హోట్ అంత తగ్గిపోలేదు అలాగే ఉన్నాయి ఇంకొక మూడు కేజీలు పెరిగినాయి అయినా కానీ నీకు తెలియట్లేదు ఎందుకంటే నేను చూపించట్లేదు కాబట్టి తమిళ పాయా త్రీ ఇయర్స్ బుద్ధిశాలి న ఎలా ఉన్నారు శ్రీరత్ గారు బాగున్నారా మీరు ఏదో అండి బతికేస్తున్నా బతుకుతున్నా అంటే బతుకుతున్నా మన కష్టాలు ఆర్చేవాళ్ళ తీర్చేవాళ్ళ బతుకుతున్నానమ్మా యు ఆర్ లుకింగ్ క్యూట్ రొమ్మ కూల్ అక్క రాజ్ కుమార్ థ్యాంక్ యూ రాజ్ కుమార్ పిక్స్ పోస్ట్ చేయట్లే ఈ మధ్య మీరు నాకు ఫేస్బుక్కి చిన్న ఫైటింగ్ అయింది అందుకే ఎక్కువ రీచ్ లేదు లైక్స్ రావట్లేదు సన్నీ రిమూవ్ డార్లింగ్ సన్నీ ఓరిని చున్నీకి వచ్చిన తిప్పలా నీకు సన్నీగా జాన్గా నో స్పిన్ సో హ్యూట్ తీసుకో డ్రెస్ చాలా బాగుంది ఆల్ ది బెస్ట్ రవికిరణ్ ఓకే మీ గర్ల్ ఫ్రెండ్ పంపించమంటావా చూపి ఒకసారి సాయి ప్రశాంత్ చచ్చిపోతావు చూసామంటే అప్పుడే ఫిట్స్ కొట్టి కొట్టుకుంటావు మళ్ళీ అనుకున్నావో తెలుగు బా గారపాటి సత్యనారాయణ వెరీ నైస్ సత్యనారాయణ తెగ్గకేస్తున్నావుగా పడనుగా నేను ఇంత మాదిరి ఓరూ మెంటల్ మ్యామ్ మీరు లైవ్కి వచ్చినప్పుడు కొంచెం ముందు ఇన్ఫార్మ్ చేయండి మేడం వంశీ ఏ వంశీ ఏ నేను చెప్పాలనుకున్నాను కానీ ఇంకా నేను చెప్పాలని అనుకోవట్లేదు కంప్లీట్ చేయాలనుకోవట్లేదు ైస్ వార్ సైజ్ ఎంత నా సైజు యాభై కేజీలు చచ్చిపో దొద్దుడు కానని ఎక్కడి నుంచి వస్తారా